రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఈ చెరువులో వాడే నీళ్లు ఉంటాయి. ఎప్పుడైనా వేసవికాలంలో తక్కువ నీరు వస్తే, నీరు తక్కువ ఉంటే ఈ లిఫ్ట్ చేసి కూరగాయలు పెడతాం. Reuse, Reduce, Recycle, ఈ మూడు పదాలని మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. Reuse, Reduce, Recycle. ప్రతి దానికి కొత్త వస్తువు వాడుతూ ఉంటే భూతాపం పెరుగుద్ది. మనం మొదటగా చెప్పుకున్నట్టు మన ముందున్న ఛాలెంజెస్ ఏంటంటే భూతాపం, న్యూట్రిషన్ డెఫిషియన్సీ. అందుకనే ప్రతిదీ మనం కొత్త వస్తువు వాడకూడదు. టాయిలెట్కి వెళ్తారు, బట్టలు ఉతికిన నీళ్లు నాలుగు ఐదు సార్లు వాష్ చేస్తాం మనం. ఆఖరి బకెట్ నీళ్లు దాంట్లో డిటర్జెంట్ ఉంటుందో చెప్పండి? ఉండదు. ఆ నీళ్ళు కూడా గమ్ముకొని పారపోసేస్తారు. దానికి ఒక టూ హండ్రెడ్ లీటర్స్ బ్యారెల్ ఒకటి పెట్టండి ఇంట్లో, ఆ నీళ్ళని దాంట్లో పోయండి. టాయిలెట్కి వెళ్ళినప్పుడు, యూరిన్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్ కింద అది వాడచ్చు కదా. టాయిలెట్ కూడా ఫ్రెష్ వాటర్ ఎందుకు చెప్పండి? ఇంత సూక్ష్మంగా ఆలోచిస్తే మీ మనవాళ్ళకి రేషన్ షాప్లో రేపు నీళ్ళు అందే పరిస్థితి వస్తుంది. ఆలోచించకపోతే రేషన్ షాప్లో నీళ్ళు వస్తాయి భవిష్యత్తులో. స్నానాలకి నీళ్లు ఉండవు. పండగలకి అప్పుడు తడి బట్టతో తుడుచుకోవాలి పండగలకి. అది కూడా మనది ఎడారి దేశం కాదు, మనది దరిద్ర దేశం కాదు, అంతకంటే కాదు. దౌర్భాగ్యం. దౌర్భాగ్యం అంటే ఏంటంటే ఉండి వాడుకోకపోవటం. అందుకనే మనం ఆలోచించే ప్రతి అడుగు మన పిల్లల కోసమే ఆలోచన చేయాలి. ఎంతసేపు వాళ్ళ మనవాళ్ళ గురించి వాళ్ళ గురించి మనం ఆలోచన చేయాలి. ఇది మనం చివరి దశకు వచ్చేసాం. ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రతి విషయము మీరు ఆచరించాలి. ఎందుకు మిమ్మల్ని పంపించాడు? ఆయన పోస్ట్ పెట్టి పది రోజులైంది. రెండు వందల మంది వస్తారు అన్నారు. నేను రానని చెప్పా. ఇక్కడ లెక్క పెట్టుకుంటే వంద మందికి మించి ఉంటారు. భగవంతుడు మిమ్మల్ని ఎందుకు పంపించా అంటే మీ చేత ఈ కార్యం చేయటానికి అసలైన వాళ్ళు మాత్రమే పంపించాడు. మరి టెక్నాలజీ ఉంది కదా, ఈ పోస్ట్ పెట్టారు, వెయ్యి మంది పైన రెండు వేల మంది పైన చూశారు. మరి అసలైన మంచి విత్తనాలను ఇక్కడ పంపించాడు. మీతో చేయించుకుంటాడు ఈ కార్యాన్ని. ఊరికే రాలేదు మీరు ఇక్కడికి. ఆయన ఊరికే పెట్ల, మంచి జరగాలని, మళ్ళీ గ్రామ నిర్మాణం జరగాలని మిమ్మల్ని పెట్టారు.
ఇలా ఆ చెరువు తవ్వుకోవటం వల్ల నాకు ఒక చుక్క బయట నీరు వాడకుండా బ్రతుకుతున్నా. ఈ చెరువు గట్టు చుట్టూతా కూడా ప్రాంతాన్ని బట్టి, మట్టిని బట్టి రకరకాల మొక్కలు పెట్టుకోవచ్చు. చెరువు పూడిపోకుండా ఇసుక నేలలైతే ఏ నేల అయితేనే పొట్టి వేర్లు పెడితే రూట్ సిస్టమ్ పదహారు అడుగులు వెళ్తుంది. అది మట్టి కరగకుండా నిలబెట్టుద్ది అనమాట. చెరువు పూడికలు తీసుకోవాల్సిన అవసరం రాదు. పడ్డా వర్షపు నీళ్లు, ఇప్పుడు డాక్టర్ గారు ఇక్కడ చెరువు తవ్వారు చూడండి, చాలా బాగుంది. పడ్డా వర్షపు నీళ్లు ఆవిరి కాకుండా దానికి ఒక ప్రక్రియ ఉంది. తెల్ల మద్ది అర్జు అర్జున వృక్షం అంటారు. చెట్టు గట్ల మీద పెడితే చెరువు గట్ల మీద దాని ఆకు ఎప్పుడైతే నీటిలో పడిందో మనకి కంటికి కనిపించని ఒక పొర నీటి మీద ఏర్పడుతుంది. నీటి ఆవిరి శక్తిని తగ్గిస్తుంది అది. అలా ఔషధ గుణాలు పెరుగుతాయి ఆ ఆకు దాంట్లో పడితే. ఇంకా తామర ఆకులు, తామర పువ్వులు వస్తాయి. దాన్ని చూడంగానే మానసికంగా చాలా శక్తి వస్తుంది మనకి. ఆ ఆ కలర్, ఆ వర్ణం చూస్తే ఉదయం పూట. ఇవన్నీ నా చెరువులో ఉన్నాయి. రకరకాల తుమ్మెదలు, కీటకాలు వస్తాయి, పక్షులు వస్తాయి. ఇవన్నీ మనకి ఆనందాన్ని ఇస్తాయి. చూడండి మరి, ఒక చెరువు ఉండటం వల్ల మీ పొలానికి ఊపిరినిస్తుంది. అందుకనే భూమి పాడైపోతుంది, వృధా అవుతుందని చూడొద్దు. ఆ చెరువు ఉన్నంత భూమి లెక్కన ఎంతైతే వృధా అయిందో ఆదాయం మళ్ళీ మనం తీసుకోవచ్చు. మీకు ఓపిక అవన్నీ ఉంటే ఆ చుట్టూ కూడా రకరకాల మొక్కలను పెట్టుకుని, తీగ జాతులు పెట్టుకుని మనం డబ్బు సంపాదించవచ్చు. ఇలా నా చెరువు చుట్టూతా మీద మెయింటెనెన్స్ లేకుండా అరటి మొక్కలు పెట్టుకోవచ్చు. ఆ తేమ అందుతానే ఉంటది. ఇలా నాకున్న పొలంలో చుట్టూతా ఒక రెండు వందల అరటి మొక్కలు పెట్టాను. అరటి గెల రెండు వందల రూపాయలకు అమ్ముకున్న ఊర్లో రెండు వందలు ఇంటూ రెండు వందలు ఎంత? Forty forty thousand. వరిలో ఎంత వస్తుంది ఆదాయం? వరిలో ఒక ఎకరం ఆదాయం ఎంత? ఏమ్మా, పదిహేను వేలు పదహారు వేలు. మరి ఖర్చు ఎక్కువైతే లాసు. సరే, ఒక పదిహేను వేలు మిగిలింది అనుకుందాం. ఈ గట్లు చెరువు నుంచి తీసిన మట్టితో మీ పొలపు గట్లని చుట్టూతా బండ్స్లాగా వేసుకుని దాని మీద అరటి మొక్కలు పెట్టుకోండి. రెండు వందల రూపాయలు అనేది ఊర్లో అమ్ముకుంటే, అదే మీరు నగరాన్ని తీసుకొస్తే నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు అమ్ముతారు. కానీ మళ్ళీ వాహనము, డ్రైవరు ఇవన్నీ ఖర్చులు కాబట్టి మీరు నగరానికి వచ్చి అమ్ముకోవద్దు, ఊర్లోనే అమ్మాలి. ఊర్లో ఉన్నవాడిని బాగు చేయాలి. గ్రామంలో ఉన్నవాడు బాగుపడితే దేశం బాగుపడుతుంది, వాడు ఆరోగ్యంగా ఉండాలి. అందుకని రెండు వందల రూపాయలకు అమ్ముకుంటే మీకు నలభై వేలు. ఇది వరిలో వచ్చే అంతర పంటల ద్వారా. ఈ అరటి చెట్టుకి చెట్టుకి మధ్యలో దూరం ఎనిమిది అడుగులు పెట్టుకోవాలి. మొక్కకి మొక్కకి దూరం ఎనిమిది అడుగులు. మీరు ఘనజీవామృతం, జీవామృతం ఈ జూన్లో అట్లా నాటుకోండి వరి చేను గట్ల మీద. ఘనజీవామృతం, జీవామృతం మీరు జూన్ నుంచి, వర్షాకాలం కాబట్టి June, July, August, September, October వరకు మీకు తేమ ఉంటుంది భూమిలో. నవంబర్ వరకు ఉంటుంది, డిసెంబర్ వరకు ఉంటుంది, అటు ఇటుగా మంచు ఉంటుంది. మీరు నీళ్లు పోయకుండా ఇవన్నీ బతుకుతాయి. మీరు ఎప్పుడైతే ఘనజీవామృతం, జీవామృతం ఇచ్చారో వానపాములు సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతాయి మీ పొలంలో. ఇవి పద్నాలుగు అడుగుల నుంచి పదహారు అడుగులు భూమిని దున్ని పెడతా ఉంటాయి. డబ్ల్యూ ఆకారంలో, ఇంగ్లీష్లో డబ్ల్యూ ఆకారంలో ఇలా దున్నుతా ఉంటాయి. డాక్టర్ గారు అది ఈసీజీ చూపిస్తూ చూసారా, కిందకి పైకి అట్లా పదహారు అడుగులు భూమిని దున్ని పెడతాయి నిరంతరం. ఆదివారం పండగ రోజు సెలవు లేదు వాటికి, డీజిల్ కాస్ట్ లేదు, ట్రాక్టర్ లోన్ లేదు, డ్రైవర్ లేదు, ఫ్రీగా చేసి పెడతాయి. గోమయం ఎప్పుడైతే జీవామృతం, ఘనజీవామృతం రూపంలో మీరు ఈ ఆరు నెలలు ఇవ్వగలిగితే తతిమ ఆరు నెలలు మీకు నీళ్లు అందించకుండా ఈ అరటి చెట్లన్నీ బతుకుతాయి. ఎట్లా బతుకుతాయి అంటే ఈ వానపాములు ఏం చేస్తాయి అంటే దాని శరీరం నుంచి ఒక ద్రవాన్ని స్రవించి ఆ రంధ్రం పూడుకుపోకుండా కిందకి పైకి తిరుగుతున్నప్పుడు ఒక ప్లాస్టింగ్ లాగా చేసేస్తాయి దాన్ని. మరి భగవంతుడు దానికి అలా శక్తినిచ్చాడు.
వర్షం పడ్డ నీళ్లు ఆ రంధ్రం ద్వారా భూగర్భంలో ఒక చెరువు నిర్మాణం చేస్తే ఇవన్నీ మనిషి తవ్వుకున్న చెరువు ఎనిమిది నుంచి పది అడుగులు. ఈ వానపాములు చేసుకునే చెరువు అనేది పద్నాలుగు నుంచి పదహారు అడుగుల లోపల ఉంటది. ఇది బయటికి కనపడదు. ఈ డ్యాము వానపాములు కడితే లోపల ఇంకొక కాళేశ్వరం ప్రాజెక్టు భూగర్భంలో నిర్మాణం చేస్తే భూమి లోపల మీకు వేడి ఉంటా ఉంటుంది, ఉష్ణం. ఈ వేసవి కాలం ఎండ పెరుగుతున్నప్పుడు నీటి ఆవిరి కణాలని వేరు వ్యవస్థకి మళ్ళీ రిటర్న్ అందిస్తాయి. క్యాపిలరీ ఫోర్స్, కేశ ఆకర్షణ శక్తి. దీపాన్ని వెలిగించినప్పుడు కింద నుంచి ఒత్తికి నూనె ఎలా అందుతుందో పైన వెలగటానికి ఇలా నీటి ఆవిరి కణాల ద్వారా ఆ ఆ రంధ్రాల ద్వారా వేరు వ్యవస్థ చనిపోకుండా బతుకుతాయి. ఆ సమయంలో మీకు ఉత్పత్తి రాదు, అంతగా రాదు, కానీ చనిపోవు అరటి మొక్కలు. మళ్ళీ వర్షాకాలం పడంగానే మీకు పంట వచ్చేస్తుంది. ఆ సమయంలో మీరు చెరువులో ఉన్న నీరుని డ్రిప్ ద్వారా ఆ చెట్లకి ఈ ఆరు నెలలు అందిస్తే, ఆరు నెలలు కూడా కాదు, నిజంగా చెప్పాలంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు అందిస్తే మళ్ళీ మీకు ఆదాయం ఆదాయం వస్తుంది గట్ల మీద. మరి ఒకప్పుడు ఇన్ని రకాల పంటలు పండించారు రైతులు. ఇప్పుడు మాస్టర్ చెప్పారు యాభై ఆరు రకాలని. ఇంటికి కావాల్సిన ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు పద్దెనిమిది రకాల పంటలు ఒకే భూమిలో పండించింది ఈ నేల. మరి అవన్నీ ఎక్కడికి పోయినాయి? ఈ సాంప్రదాయమైన వ్యవసాయ విజ్ఞానాన్ని హరిత విప్లవం చెరిపేసింది. ఇది మళ్ళీ మీరు మొదలు పెట్టడానికి మనం ఎక్కువ నీరు వాడి తక్కువ డబ్బు సంపాదిస్తున్నాం. వరిలో ఎక్కువ నీరు వాడుతున్నాం, తక్కువ డబ్బు సంపాదిస్తున్నాం. పాలేకరిగే విధానంలో తక్కువ నీరు వాడి ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాం. ఈ అరటి చెట్లు మీరు ఘనజీవామృతం వేసినప్పుడు ఆకులు చాలా విస్తారంగా వెడల్పుగా పెరుగుతాయి. పెరిగినప్పుడు ఎనిమిది అడుగులు చెట్టుకి చెట్టుకి ఉన్న గ్యాప్లో ఈ ఆకులు దాని ఆకు ఇటు దీని ఆకు వచ్చేలా రెండు కూడా కరచాలనం చేసుకుంటాయి. ఆ కింద ఆటోమేటిక్గా మీకు కలుపు చచ్చిపోతుంది. ఎప్పుడైతే సూర్యకిరణాలు పడలేదో అక్కడ మీకు కలుపు రాదు. ఇంకా నామమాత్రం కలుపు ఉంది అనుకుంటే మీ దగ్గర ఆవులు పెంచుకున్నప్పుడు వచ్చిన గడ్డి కొంత వేస్ట్ అయిన గడ్డి, ఇవన్నీ కూడా దిబ్బ ఎరువు వేస్తారు మన ఊర్లో, అవునా? దిబ్బ ఎరువు వేయకూడదు. దిబ్బ ఎరువు వేస్తే దాని నుంచి గ్రీన్ హౌస్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. దాన్ని నీడన వేయాలి. ఈ రెండు అరటి చెట్ల మధ్యలో మల్చింగ్ చేయండి. ఏ రోజు గడ్డి ఆ రోజు మల్చింగే. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ గారు చేశారు, మనం చూద్దాం మధ్యాహ్నం. ఆ మల్చింగ్ చేయటం వల్ల ఉన్న కలుపు మనుషులతో లేకుండా వీలైనంత వరకు అయిపోతుంది. ఇంకా ఎనిమిది అడుగుల మధ్యలో ఏ మొక్కలు పెట్టాలి? ఆ ఎనిమిది అడుగుల మధ్యలో మీరు కంద పెట్టాలి. కంద, ఎలిఫెంట్ ఏమంటారు, భూమిలో వచ్చే పంట. దాని పక్కన మీరు పసుపు పెట్టాలి, అల్లం పెట్టాలి, క్యారెట్ పెట్టాలి, బీట్రూట్ పెట్టాలి. ఇవన్నీ భూగర్భంలో వచ్చే పంటలు. ఎప్పుడైతే మీరు గట్టు పెద్ద పెద్ద చేసుకున్నారో వర్షాలు ఎక్కువ పడినా సరే తేమ అనేది గట్టు మీదకి చేరదు. తేమ కావాల్సినప్పుడు చెరువు నుంచి ఒక డ్రిప్ లైన్ వేసుకోండి. ఇలా మీరు అతి తక్కువ నీళ్లతో పంటలు పండించుకునే ఒక పద్ధతులు ఇవన్నీ పాలేకర్ గారి విధానంలో. నేను ఇన్ని జిల్లాలు తిరుగుతా, కార్యశాలలు నిర్వహిస్తా, జాతీయ స్థాయిలో పాలేకర్ గారితో తిరుగుతా, నా పొలంలో ఇవన్నీ ఆచరించాను. ఈ మోడలు కొంత భాగం వికారాబాద్లో ఉంది, ఎక్కువ భాగం కృష్ణా జిల్లాలో ఉంది. రెండు చోట్ల ఒక అరవై ఎకరాలు చేస్తున్నారు. చూడాలి, మీరు చూసినప్పుడు నమ్ముతారు. చాలా సులువైంది. ఈ ప్రపంచంలో అత్యంత సులువైన పని ఏదైనా ఉందంటే అది సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయం మాత్రమే. మానసికమైన ఒత్తిళ్ళు ఉండవు, ప్రతిరోజు ఆనందమే. సంతోషం కాదు ఆనందం. సంతోషం అంటే అలా వచ్చి ఆరిపోతుంది, ఆనందం నిత్యం ఉంటుంది. ఆ నిత్యం ఆనందం పొందుతా పొందాలి అంటే మీరు కొన్ని బెస్ట్ మోడల్స్ చూడాలి. ఏ జిల్లాలో కావాలంటే ఆ జిల్లాలో రైతులు ఉన్నారు. ఇవాళ ఆ స్థాయికి వచ్చేసాం మనం. మండల స్థాయిలో కొన్ని చోట్లకు వచ్చారు. ఇంకా భవిష్యత్తులో మనం గ్రామ స్థాయికి వెళ్ళాలి. ఒక గ్రామంలో ఇద్దరిని కానీ మనం మార్చగలిగితే ఇక ఇది తీగ అల్లుకున్నట్టు అల్లుకుంటే వెళ్ళిపోద్ది. దీన్ని ఎవ్వరు ఆపలేరు, ఎవ్వరి వల్ల వీలు కాదు. ఆ ఇద్దరు కోసం మనం ప్రయత్నం చేస్తానే ఉండాలి. గ్రామంలో ఇద్దరు రైతులు ఈ వ్యవసాయం చేసేవాళ్ళు కానీ జరిగితే ఇక గ్రామ నిర్మాణం అయిపోద్ది. ఎందుకంటే మన జ్ఞానం అక్కర్లా, ఆ ఇద్దరు రైతుల్ని వీళ్ళు చూసుకుని వీళ్ళు మొదలు పెట్టేస్తారు ప్రతిమ వాళ్ళంతా. ఇప్పుడు శశిధర్ గారు వచ్చారు నాతో పాటు, ఉదయం నన్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. ఆయన ఐటీలో ఉన్నారు, ఆయన ఈ వ్యవసాయం చేస్తున్నారు. ఆయన ఉదయం చెప్తున్నాడు ఒక మాట, మొదట్లో నవ్వుకునేవాళ్ళండి మా వ్యవసాయం చూసి, ఇప్పుడు వచ్చి విత్తనాలు అడుగుతున్నారండి. ఆ నవ్వుకునే వాళ్ళు వచ్చి విత్తనాలు అడుగుతున్నారంటే ఎంత ఆలోచన చేశారు వాళ్ళు. ఇంట్లో చెప్పటం, ఈ పద్ధతిలోకి వెళ్దాం అంటాం, వాళ్ళు ఒప్పుకోవటం, ఇవన్నీ జరిగినాక ఆ ఘర్షణ వాతావరణం నుంచి బయటకు వచ్చి విత్తనాలు తీసుకుని వ్యవసాయం మొదలు పెట్టారంటే ఎవరిని చూసి ఇది జరిగింది? ఆయన మొదలుపెట్టి ఆయన మోడల్ చూసి మొదలు పెట్టారు వీళ్ళంతా. మరి అక్కడ కార్యశాల జరగలేదు, పాలేకర్ గారు రాలేదు, ఆయన ఇంతవరకు శిబిరం పెట్టలేదు. మరి ఎలా జరిగింది? వేరే వాళ్ళ పొలం చూసి వీళ్ళు ఆదర్శంగా మారారు. అది జరగాలి. అరే ఇలా చేస్తే మనం బతకగలుగుతాము, బాగుంది అనేది నమ్మకాన్ని మీరు వాళ్ళకి చూపించాలి. మీరు సమయాన్ని పూర్తిగా పాలేకర్ సిద్ధాంతాన్ని పూర్తిగా అర్థం చేసుకుని, రకరకాల మాధ్యమాలు వచ్చేసినాయి యూట్యూబ్లో, అవన్నీ కన్ఫ్యూజ్ చేస్తాయి, చాలా చాలా రకాలు వచ్చేసినాయి. ఏది వద్దు, నమ్మిన సిద్ధాంతాన్ని నేరుగా వెళ్ళిపోండి. అలా ఎలా బట్టి స్వామి దర్శనం ఇచ్చాడు, స్వామికి నైవేద్యం పెట్టగలిగాం. ఇది నేను నమ్మలేదనుకోండి, ఇది వెళ్ళేది కాదు. నమ్మాలి, భయాన్ని విడనాడాలి, చెయ్యాలి. ఇంకా ఈ పొలం పనులు చేసుకునేటప్పుడు, చెరువు నిర్మాణం చేసుకునేటప్పుడు, ఈ చెరువు పొడవు వెడల్పు ఎంత ఉండాలనే దానికి ఎక్కడ ప్రామాణికాలు లేవు, అక్కర్లేదు. మీకున్న భూమిలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది ప్లాన్ చేసుకోండి, అంతే. ఈ చెరువు తవ్వుతున్నప్పుడు నైంటీ డిగ్రీస్ అంచులు తవ్వకూడదు, ఇట్లా తవ్వకూడదు. చెరువు ఇట్లా ఉండాలి, వి షేప్ ఉండాలి నాలుగు దిక్కుల. అప్పుడు మట్టి కరిగి పడదు దాంట్లో. ఇది జాగ్రత్తలు తీసుకోండి చాలు. ఇది తీసుకుంటే మీకు చెరువు గట్ల మీద మొక్కలు ఇవన్నీ నర్సరీలో దొరుకుతాయి. ఇవన్నీ చక్కగా పెట్టుకోండి. చక్కని హాయిని ప్రశాంతతని ఇస్తుంది చెరువు ఉంటే. మరి కాకతీయులు ఎన్ని చెరువులు తవ్వారు ఎలాంటి యంత్రాలు లేకుండా.
ఎంత పని జరిగింది ఈ భూమి మీద. అందుకనే మీ పొలంలో ఒక చెరువు అనేది నిర్మాణం చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.